స్తుతి చేయుచున్నాము తండ్రి, సమీపముగా ఉన్నాము తండ్రి. స్తుతి చేయుచున్నాము తండ్రి, సమీపముగా ఉన్నాము తండ్రి. మా మనవులను ఆలకించుచున్నావు, మా మనవులను ఆలకించుచున్నావు, మా ప్రార్థనలకు చెవియొగ్గుచున్నావు, మా ప్రార్థనలకు చెవియొగ్గుచున్నావు. స్తుతి చేయుచున్నాము తండ్రి, సమీపముగా ఉన్నాము తండ్రి. స్తుతి చేయుచున్నాము తండ్రి, సమీపముగా ఉన్నాము తండ్రి. అరణ్యయాత్రలో ఇజ్రాయేలుకు తోడై నడిచావు నీవు. అరణ్యయాత్రలో ఇజ్రాయేలుకు తోడై నడిచావు నీవు. పగలు మేఘ స్తంభమై రాత్రి అగ్ని స్తంభమై, పగలు మేఘ స్తంభమై రాత్రి అగ్ని స్తంభమై కనానుకు చేర్చావు నీవు, కనానుకు చేర్చావు నీవు. స్తుతి చేయుచున్నాము తండ్రి, సమీపముగా ఉన్నాము తండ్రి. స్తుతి చేయుచున్నాము తండ్రి, సమీపముగా ఉన్నాము తండ్రి. నిందల పాలైన యోసేపునకు తోడై ఉన్నావు నీవు. నిందల పాలైన యోసేపునకు తోడై ఉన్నావు నీవు. అవమానమునంతా ఆనందముగా మార్చి, అవమానమునంతా ఆనందముగా మార్చి అధికారమిచ్చావు నీవు, అధికారమిచ్చావు నీవు. స్తుతి చేయుచున్నాము తండ్రి, సమీపముగా ఉన్నాము తండ్రి. స్తుతి చేయుచున్నాము తండ్రి, సమీపముగా ఉన్నాము తండ్రి. సింహాల బోనులో దానియేలునకు తోడై నిలిచావు నీవు.
సింహాల బోనులో దానియేలునకు తోడై నిలిచావు నీవు. సింహాల నోళ్ళను మూపించినావు, సింహాల నోళ్ళను మూపించినావు, సింహాసనమిచ్చావు నీవు, సింహాసనమిచ్చావు నీవు. స్తుతి చేయుచున్నాము తండ్రి, సమీపముగా ఉన్నాము తండ్రి. స్తుతి చేయుచున్నాము తండ్రి, సమీపముగా ఉన్నాము తండ్రి. మా మనవులను ఆలకించుచున్నావు, మా మనవులను ఆలకించుచున్నావు, మా ప్రార్థనలకు చెవియొగ్గుచున్నావు, మా ప్రార్థనలకు చెవియొగ్గుచున్నావు. స్తుతి చేయుచున్నాము తండ్రి, సమీపముగా ఉన్నాము తండ్రి. స్తుతి చేయుచున్నాము తండ్రి, సమీపముగా ఉన్నాము తండ్రి.